దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఏప్రిల్ 28. ఈరోజు వాక్య భాగము. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీ 4వ అధ్యాయము 19వ వచనం. మరి యొక్క ఆటంకమును అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 6వ వచనములో చూచున్నాము. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు అని చెప్పెను. డబ్బు లేదు. ఒక దైవజనుడు తన యొద్ద డబ్బు లేదని చెప్పుట ఎంత విచారకరమైన విషయము. అట్లు దుఃఖించుచు చెప్పిన అనేక మంది మిషనరీలను గురించి నేను వింటిని. అయితే పేతురు తన స్థితిని గురించి అలాగున దుఃఖించుచు చెప్పలేదు. కొందరైతే మా యొద్ద డబ్బే లేదు, దయచేసి ఇవ్వండి, మీపైనే ఆధారపడి ఉన్నాము అని చెప్పుదురు. వారికి విశ్వాసమున్నదని చెప్పుకొనుచుందురు. అయితే ఆ విశ్వాసము స్నేహితులపై, దేశంపై ఉన్నది. అందుచేతనే వారు ఉత్తరముల కొరకు 1000 కండ్లతో వేచియుందురు. ఉత్తరములిచ్చు జవాను రాగానే నాకేమైనా ఉన్నదా అని ప్రశ్నించుదురు. ఇట్లు చేయుట సిగ్గుకరమని నా తలంపు. మన నేత్రములను స్నేహితులపై నుండి బంధువులపై నుండి మరలించి ప్రభువైపు మాత్రమే ఉంచవలెను. మన అక్కర్లను తన ఇష్టం వచ్చిన వారి ద్వారా తీర్చును. పై మాటలు చెప్పిన తర్వాత ఏమి చెప్పవలెనో పేతురుకు తెలియను. గనుకనే అతడు సంతోషముగా ఉండెను. నా కలిగినది నీకిచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుము అని చెప్పెను. ఆ ఆటంకమును ఈ విధముగా పేతురు జయించెను. అదే విధముగా యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమును, అధికారమును, శక్తిని మనము ఉపయోగించవచ్చును.
మొదట దేవుడు తన సేవను గూర్చి నాతో మాట్లాడిన పాతకాలమున 2.5 గంటలకు నేను ఆయన సేవకునిగా ఉంటకు ఇష్టపడినట్లయినచో పంజాబులో నాకుండిన ఆస్తిపై సర్వ హక్కులను వదులుకొనవలననియు, ఒక మిషన్లో కానీ సొసైటీలో కానీ చేర్రాదనియు, లోక సంబంధమైన లేక ఆర్థిక సంబంధమైన అవసరతను గూర్చి ఎవరితోనూ చెప్పరాదనియు ప్రస్తావించకూడదనియు బహుతేటగా చెప్పాను. ఆ తర్వాత దేవుని వైపే చూడవలసి ఉండెను. విశ్వాస జీవితమును గూర్చి నాకేమి తెలియకపోయినప్పటికీ పై షరతులకు సంతోషముగా వినయముతో సమ్మతించి తిని. గొప్ప దండయాత్రలకు కానీ వ్యక్తిగతముగా కానీ మనకున్న అక్కరులు ఎంత గొప్పవైనను పర్వాలేదు. సువార్త దండయాత్రలకు పోయినప్పుడు మా గుంపులో 60 మంది లేక 100 మంది వరకు ఉండిరి. అనేక మైళ్ళు ప్రయాణం చేసి మమ్మును ఎవరూ ఎరగని ప్రదేశములకు వెళ్ళితిమి. అయినప్పటికీ ఆయన మా అక్కలను తీర్చెను. అన్ని సమయముల్లో కూడా మేము ఆయన్ను నమ్ముకొనవలనని మాకు నేర్పించుటకు గాను కొన్ని సమయముల్లో ఏదో ఒక కారణము చేత ఆయన మా అక్కలను తీర్చలేదు. అయితే ముఖ్యమైన ప్రశ్న ఇది: దేవుని చిత్తములో ఉన్నాను అని నీవు నిశ్చయముగా చెప్పగలవా? దేవుని ఏర్పాటులో నీవున్నావా? అట్లయినచో తాను నీ అవసరతలు తీర్చునని దేవుడు నీతో ఒప్పందపడి ఉన్నాడు. Praise the Lord.